అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో సంక్రాంతి కానుకగా నాలుగు పథకాలు అయితే ప్రకటించారండి. అవి ఎప్పుడెప్పుడు అమలు అవుతాయి, ఏ ఏ పథకాలు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. దయచేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి. ఓకే, చూడండి, మనకి నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ కలెక్టర్లతో పాటు మంత్రులతో కలిపి క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అసలు ఏ పదిహేడు ఇరవైనే జరగాలి, అయితే ముందుగానే ఏర్పాటు చేశారు దావోస్ పర్యటన కారణంగా. అయితే ఈ యొక్క జరిగినటువంటి కలెక్టర్ కాన్ఫరెన్స్లో ఈ నెల ఇరవై ఆరో తేదీన నాలుగు పథకాలు అమలు చేయబోతున్నాం అని అయితే వారైతే ప్రకటించారు. నాలుగు పథకాలు ఏంటి అని అయితే చాలామంది తెలంగాణలో ఏగరగా వెయిట్ చేస్తున్నారు. దాని గురించి అయితే అప్డేట్ అవ్వడం జరిగింది. ఈ నాలుగు పథకాల్లో మొట్టమొదటిది రైతు భరోసా. మొట్టమొదటి రైతు భరోసా ఏదైతే పెడుతుందో తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చేది, ఆ యొక్క పన్నెండు వేలకి దాన్ని చేయడం అయితే జరిగింది. ఒకేసారి పన్నెండు వేలు ఇస్తారంటే లేదు, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇస్తుంది కాబట్టి పదివేలు, ఈ పదివేలు కలుపుకుని ఇరవై వేలు అయితే ఇవ్వబోతున్నారు. సో ఎలాగో కేసీఆర్ గారు ఐదేసి వేలు ఇచ్చేవారు కనుక మొదటి విడతకి ఎకరానికి వేల్లోకి వెయ్యి రూపాయలు అయితే పెంచారు, అంతే. మేము రాగానే ఇరవై వేలు ఇస్తామని పలికారు, అది పిఎం కిసాన్తో కల్పిస్తామని అయితే చెప్పలేదు. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే దీంతో కలిపి ఇరవై వేలు అంటున్నారు. చాలామంది నిరాశగా అయితే ఉన్నారు. ఒకటి ఇది. అలాగే ఇంకోటి, రైతు కూలీలకు కూడా ఈ యొక్క ఏవైతే రైతు కూలీలకు సంబంధించినటువంటి డబ్బులు ఉన్నాయో అవి కూడా ఆరు వేల రూపాయలు మొదటి విడత ఈ ఇరవై ఆరో తేదీనే అమలు చేయడం అయితే జరుగుతుంది. దీనికి అప్లై చేసుకోవాలి, అప్లికేషన్స్ ఇమ్మని అడగడం కూడా జరిగింది రైతులను. మీరు రైతు అయితే ఖచ్చితంగా వ్యవసాయ అధికారి దగ్గర ఎవరైనా ఉంటే, మండల ఆఫీసర్, రెవెన్యూ ఆఫీసర్ ఎవరైతే ఉంటే వెళ్ళి కనుక్కొని అక్కడ మీరైతే అప్లై చేసుకోండి. అలాగే కొత్త రేషన్ కార్డులు కూడా మనకి ఇరవై ఆరో తేదీన ప్రారంభం కాబోతున్నాయి. ఇరవై ఆరో తేదీన కొత్త రేషన్ కార్డులకి అప్లికేషన్స్, కొత్త రేషన్ కార్డుకి జారీ చేయడం, మంజూరు చేయడం లాంటిది ప్రారంభమవుతుంది. అలాగే ఇంకో ఇరవై ఆరో తేదీన ఇందిరమ్మ ఇల్లు సెలక్షన్స్ కూడా అవుతాయి. మా ఇంటికి వచ్చారు, సర్వే చేశారు అని అనుకోవద్దు. ప్రభుత్వం ఎవరికి ఇవ్వాలనుకుంటుందో వాళ్ళకే ఇస్తుంది. సర్వే చేసినంత మాత్రం ఏది లేదన్న మాత్రం నా పైన లిస్ట్ మారిపోయే అవకాశం ఉంటుంది. సో ఎవరు కూడా దాని మీద హోప్స్ పెట్టుకోవద్దు. కానీ చివరి దాకా మీరైతే పోరాడాను. మీకు ఇల్లు లేదు కాబట్టి నాయకులు నట్టుకుని వాళ్ళని నట్టుకుని పోరాడితే మీకు ఖచ్చితంగా ఇల్లు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ నాలుగు రకాలైన పథకాలు మనకు ఓన్లీ ఇరవై ఆరో తేదీనే ప్రారంభించబోతున్నారు. రైతు భరోసా, రైతు కూలీలు, రేషన్ కార్డులు, అలాగే ఇందిరమ్మ ఇల్లు. సో ఈ నాలుగు పథకాలు మనకి ఆ రోజు వస్తే కనుక ఇంకా ఫర్దర్ అప్డేట్స్ డీటెయిల్స్ వచ్చినప్పుడు ఒక్కొక్క పథకానికి సపరేట్ వీడియో చేస్తాను. మీరైతే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.